బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చింది ఎవరు? revanth reddy కాదా? ముందస్తు జాగ్రత్తలు తీసుకోకుండా సినిమా ప్రదర్శించింది పోలీసులు కాదా? సినిమా కోసం వెళ్ళి తొక్కిసలాటలు జరిగిన రేవతి అనే మహిళలు కోల్పోవడం బాధాకరం. ఎవరైనా ముమ్మాటికి రేవతి అనే మహిళ కోల్పోవడం బాధాకరం. ఆ కుటుంబానికి అల్లు అర్జున్ కొంత ఆర్థిక సాయం చేసిండు, వీడియో కూడా రూపంలో బయటకు తీసిండు. అయినా కూడా అల్లు అర్జున్ని కావాలని నిన్ననో మొన్ననో పొలిటికల్ ఆయన బ్రోకర్ పని చేస్తాడు, కానీ ఆయనను కలిసిండు అని చెప్పేసి పొలిటికల్గా రేపేమన్నా మనకి అడ్డు రాగిట్లా అని చంద్రబాబు నాయుడు చేస్తున్న కుట్ర కాదా ఇది నేను అడుగుతున్నా. My question is right. Prashanth కిషోర్ని కలిసిన వెంటనే వెంటనే అల్లు అర్జున్ మీద కేసు కట్టడం ఏంది, రిమాండ్ పంపించే ప్రయత్నాలు చేయడం ఏంది? దీని వెనకాల చంద్రబాబు నాయుడు లేడా? చంచల్గూడ జైలు వద్ద భారీ బందోబస్తు. హీరో అల్లు అర్జున్ వైద్య పరీక్షలు పూర్తయిన సందర్భంగా ఆయన నాంపల్లి కోర్టు తీసుకుపోయిన పోలీసులు. నాంపల్లి కోర్టులో హాజరుపరిచిన అనంతరం న్యాయమూర్తి ఆదేశాల మేరకు తదుపరి చర్యలు ఉంటాయి కాబట్టి ఈ భారీ బందోబస్తు ఏంది అంటే, ప్రశాంత్ కిషోర్ని కలవగానే రాజకీయంగా ఏమైనా ప్రణాళికలు ప్రణాళికలు వేస్తాడేమోనన్న భయంతో చంద్రబాబు నాయుడు కుట్రలు, కుతంత్రాలు, వెన్నుపోట్లు, ఎవరన్నా మాట్లాడే వాళ్ళను కొట్లాడే వాళ్ళను లేకుండా చేసి భవిష్యత్తులో కూడా ఆయన కొడుకైనటువంటి నారా లోకేష్, మా దగ్గర పప్పు అంటారు ఆయనను తెలంగాణలో, మరి ఆయనకి ఈ అల్లు అర్జున్ ఏడ ఎదుర్కోగలుగుతాడు, ఆయనకు ఆ శక్తి ఎక్కడిది అని చెప్పేసి ఆయన భయపడి చంద్రబాబు నాయుడు చేస్తుండా అని తెలంగాణలో కూడా గుసగుసలాడుతున్నారు. నేను స్ట్రైట్గా అడుగుతున్నా, నిజమేనా? దీని వెనకాల చంద్రబాబు నాయుడు ఉన్నాడా? ఒకవేళ చంద్రబాబు నాయుడు లేకపోతే revanth reddy చెప్పినట్టుగా చట్టం తన పని తను చేసుకుంటూ పోతే చట్టం తన పని తను చేసుకుంటూ పోతే చంద్రబాబు నాయుడిని ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలి? గుంటూరులో ముగ్గురు సావుకు కారణమైండు, కందుకూరులో ఎనిమిది మంది సావుకు కారణమైండు, పుష్కరాల్లో ఇరవై మూడు మంది సావుకు కారణమైనటువంటి చంద్రబాబు నాయుడిని ఎన్నిసార్లు అరెస్ట్ చేస్తారని అడుగుతున్నా. తెలంగాణలో చేసినటువంటి కుట్రలు, తెలంగాణలో ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నాలు, తెలంగాణలో నా బెల్లి లలితక్కను పదహారు ముక్కలు చేసిన నీచ చరిత్ర చంద్రబాబు నాయుడిది కాదా అని అడుగుతున్నా. ఇలా అదే కుట్రలో భాగంగా అల్లు అర్జున్ని అరెస్ట్ చేస్తున్నారా అని అడుగుతున్నా. అల్లు అర్జున్ రేపు ప్రశాంత్ కిషోర్తో మాట్లాడిండు కాబట్టి రేపు రాజకీయాల్లోకి వస్తాడని భయపడుతుండా అని అడుగుతున్నా. రేపు నారా లోకేష్కు అల్లు అర్జున్ను ఢీకొట్టే దమ్ము లేదు కాబట్టి ఈ కుట్ర చేసిరా అని అడుగుతున్నా. ముఖ్యంగా నీకు, నీ కొడుక్కి, నీ తమ్మునికి అన్న డైలాగ్ కోసం అరెస్ట్ చేసిరా అని అడుగుతున్నా. revanth reddy చంద్రబాబు నాయుడు కళ్ళల్లో ఆనందం కోసం చేస్తున్నావా అని అడుగుతున్నా. సమాధానం చెప్పే దమ్ము ఉంటే కామెంట్లో రాయండి మిత్రులారా.